గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని పదిహేడవ వార్డు పిఎన్ఆర్ గోడౌన్స్ పక్కన వనమహోత్సవ కార్యక్రమం మున్సిపల్ చైర్మన్ ఎన్సీ రాజమౌళి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ వంటేరు యాదవరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా M L C Yadavareddy, municipal chairman Rajamouli మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. చెట్లు ప్రగతికి మెట్లు అని, పర్యావరణ పరిరక్షణకు చెట్లు దోహదపడతాయని అన్నారు.
మన ఏడి సాబేనా?
ఈరోజు గత ప్రభుత్వం ప్రారంభించిన వన మహోత్సవ కార్యక్రమం ఆనవాయితీగా ప్రతి సంవత్సరం చేసినట్టు ఈసారి కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు మన మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ పాలకవర్గం ఆధ్వర్యంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఈనాడు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇది చాలా శుభసూచకం. గత పది సంవత్సరాల నుంచి కూడా ఏదైతే కేసీఆర్ పర్యావరణ మానవాళికి ఎంత అవసరమో చెప్పకనే చెప్పిండ్రు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మన జీవితం అంతా కూడా కృత్రిమంగా తయారైంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వస్తువు తినడము, ఏసీలో ఉండడం వల్ల అసలు జీవన ప్రమాణం చాలా తగ్గిపోతున్నది. గత చరిత్ర తీసుకుంటే అప్పటి ప్రజలు నిజమైన ఆక్సిజన్ పీల్చుకొని స్వచ్ఛమైన కూరగాయలు, పండ్లు తినపట్టుకనే వాళ్ళు వందేళ్ళు బతికిండ్రు. అలాంటి పరిస్థితి ఇప్పుడు లేదు కాబట్టి, అంతేకాకుండా కూడా అంచెలంచెలుగా అటు అరణ్యాలను కానీ చెట్లను కానీ నరికి నరికివేయడం వల్ల అడవిలో నివసించే జీవరాశులన్నీ కూడా పులులకెళ్ళి మొదలుపెట్టి కోతుల వరకు ఈనాడు గ్రామాల మీద పడి నానా ఇబ్బందులు ప్రజలనే కాదు పంటలను కూడా నష్టం చేస్తుంది. ఇది గ్రహించిన అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇది ఒక యజ్ఞం లెక్క వనమహోత్సవ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇది కొనసాగుతుంది. ఈ ప్రభుత్వం కూడా ఇది కొనసాగుతున్నందుకు అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి పౌరుడు కూడా వాళ్ళ ఇంటి ప్రాంగణంలో కానీ వాళ్ళకున్న జాగలో కూడా ఒక చెట్టు నాటి ఇది పర్యావరణాన్ని రక్షిస్తే రేపు అది మనకు స్వచ్ఛమైన ఆక్సిజన్ ఇచ్చి మన ప్రాణాలను కూడా కాపాడుతుంది. కాబట్టి ఇది ఒక ప్రతి పౌరుని బాధ్యతగా భావించి చెట్టు పెట్టాలి, పెట్టిన చెట్టును కాపాడాల్సిందిగా ఈ సందర్భంగా గజ్వేల్ పురపాలక సంఘంలో ఉన్న ప్రజలకు కానీ నియోజకవర్గ ప్రజలకు కానీ ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాను.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో డెబ్బై ఐదవ వనమహోత్సవాన్ని కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన ఉమ్మడి మెదక్ జిల్లా శాసన మండలి సభ్యులు డాక్టర్ వంటేరు యాదవ్ రెడ్డి గారు, గజ్వేల్ మున్సిపల్ వైస్ చైర్మన్ జకీయుద్దీన్ గారు, మా కమిషనర్ నర్సయ్య గారు, అలాగే స్థానిక కౌన్సిలర్ కిషన్ రెడ్డి గారు, ఉప్పల మెట్టయ్య గారు, బాలమణి శ్రీనివాసరెడ్డి గారు, బొగ్గుల చందు గారు, ఈ కార్యక్రమానికి వచ్చిన గోపాల్ రెడ్డి గారు, అలాగే ఆర్పీలు మా ఏఈ శ్రీధర్ రెడ్డి గారు, అలాగే సిబ్బంది, గ్రూపు మహిళామణులు, అందరి పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, మానవ జీవితానికి చెట్టుకు ముడిపడి ఉన్నటువంటి సంబంధం చాలా గొప్పది. చెట్టుతోటి మన ఎన్నో రకాల లాభాలు మానవుడు పొందుతున్నాడు. కానీ చెట్టును కాపాడేటువంటి ఆలోచన విధానం మానవులో మార్పు మార్పు రావడమే ఈ యొక్క ప్రకృతి విపరీతాలకు దారితీస్తుంది. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా మంచి విశేష కార్యక్రమాలకు, బర్త్డేలే కానీ విశేష కార్యక్రమాలకు ఒక చెట్టు నాటిన నాటినట్లయితే ఆ చెట్టు వంద వంద ఏళ్ళు కాదు, రెండు వందల ఏళ్ళు కూడా సమస్త మానవాళికి ఎన్నో ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు చెట్టునిస్తుంది. కాబట్టి మనం బతకాలంటే కూడా ఆక్సిజన్ ద్వారానే బతుకుతున్నాం. కాబట్టి ఆ చెట్టు కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని మనకు ఆక్సిజన్ ఇస్తుంది. ఆ చెట్టు ద్వారా ఎన్నో ఫలాలు, పుష్పాలు మనకు అందిస్తుంది. ఆ చెట్టు ద్వారా మనకి ఎన్నో గృహోపయోగకర ఉపయోగకరమైనటువంటి వస్తువులను కూడా తయారు చేసుకుంటున్నాం. చివరకు మనిషి చనిపోతే కూడా ఆ చెట్టు కర్రనే ఉపయోగపడుతుంది. కాబట్టి చెట్టు యొక్క ఆశిష్య ఆతిథ్యాన్ని, అలా చెట్టు యొక్క గౌరవాన్ని మనం కాపాడుతూ చెట్టును కొట్టకుండా చెట్లను ప్రేమించి ఈరోజు ముందుకు వెళ్తున్నటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెట్టు నాటాలి. చెట్టు అంటేనే ప్రగతికి మెట్లు కాబట్టి, చెట్టే జీవనాధారం కాబట్టి ఆ చెట్టును కాపాడాలని విజ్ఞప్తి చేస్తూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మేము ఇటు రాజీవ్ రహదారి కానీ, అటు తూప్రాన్ వై జంక్షన్ కానీ, పట్టణంలో ఉన్నటువంటి అన్ని వార్డులలో కానీ ఇక్కడ చెట్లను మేము గత ఐదు సంవత్సరాల నుండి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సారథ్యంలో ఎట్ ఏ టైం లక్ష చెట్లను కూడా మనం గతంలో నాటినాం. అదేవిధంగా కొనసాగిస్తూ ఈరోజు హరిత హరితహారాన్ని మేము ఒక కంకణబద్ధంగా మా బడ్జెట్లో పది శాతం కూడా గ్రీన్ బడ్జెట్ పెట్టుకొని ఈ హరితహారాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. కాబట్టి గజ్వేల్ గజ్వేల్ ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి చెట్లను నాటి ఇప్పటికే ఇంటింటికి కూడా మేము గతంలో చెట్లను ఇవ్వడం జరిగింది. పండ్ల మొక్కలు కానీ, పూల మొక్కలని కానీ ఇంకా అవసరం ఉంటే ఎవరన్నా మున్సిపాలిటీకి వచ్చి తీసుకుపోవచ్చు. ఈ చెట్లను నాటుదాం, మన ప్రగతికి మెట్లను వేసుకుందామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.